గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట అరవైవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏదో ఉన్నది, దాని పేరు ఓంకారం అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఓం అనేది ఆ భగవంతుని యొక్క పేరే. భగవంతుడు అనేది ఏదో ఒక పేరు పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ పేరు ఒక శక్తి, ఆ శక్తి యొక్క పేరు భగవంతుడు అనుకుంటున్నాం. అది ఒక్కటి తెలుసుకుంటే అంతా తెలుసుకున్నట్టే. తెలుసుకోవాల్సింది అది ఒక్క విషయమే. ఒక ఉదాహరణ మనం చెప్పుకోదలుచుకుంటే, ఇప్పుడు మనం అనారోగ్యం ఏర్పడినప్పుడు ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి మనం. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ వ్యాధి నివారణ మనకి తెలుస్తుంది. అందువల్ల వైద్యశాస్త్రం అనేది దాన్ని వాళ్ళు చదవాలి. బాగా అధ్యయనం చేసినప్పుడే దానిలో ఉత్తీర్ణులు అవుతారు. మరి వైద్యశాస్త్రం అనేది వైద్యశాస్త్రం అనేది ఒకటే ఒకటే కానీ దానిలో చూడండి, ప్రధానంగా కన్ను, కన్నుకు ఒక డాక్టర్, ఆయన మరలా దాన్ని అధ్యయనం చేయాలి. చెవు, ముక్కు, గొంతు, దీనికి ఒక డాక్టర్. తర్వాత గుండె, దీనికి ఒక డాక్టర్. ఊపిరితిత్తులు, దీనికి ఒక డాక్టర్. మరి లివరు, ప్రేగులు, ఇట్లా ఉన్నటువంటి అవయవాలకి ఒక డాక్టర్. మరి మనకి కాళ్ళ కీళ్ళు, ఎముకలు అవన్నీ అరిగిపోతున్నాయి కాబట్టి దానికి ఒక డాక్టర్. చూడండి, శాస్త్రం ఒకటే. ఒక్క శా వైద్యశాస్త్రాన్ని ఒక్కటి చదివితే ప్రయోజనం లేదు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని దాన్ని కూలంకషంగా వాళ్ళు విచారణ చేసి దాన్ని అధ్యయనం చేసినప్పుడే ఆ వైద్యశాస్త్రం యొక్క విలువ. అలానే ఈ పరమేశ్వర స్వరూపం ఉన్నది ఒక్కటే, దాన్ని కూడా విచారణ చేయాలి. విచారణ చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. మరి అలానే వృక్షశాస్త్రం ఉన్నది. వృక్షశాస్త్రాన్ని ఎంత లోతుగా అధ్యయనం చేశారు? అలా చేసినప్పుడే ఏది ఎక్కడ పనిచేస్తుంది, ఎక్కడ మూలం ఆ వ్రేళ్ల దగ్గర నుంచి పైన పండు అయ్యేంత వరకు కూడా అవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అధ్యయనం చేసినప్పుడే జరుగుతుంది, లేకపోతే జరగదది. అందువల్ల ఈ సమస్తం బ్రహ్మమే అన్నప్పుడే మనకు అర్థమవుతుంది. డబ్బు ఉన్నవాడంతా ధనవంతులు కాదు. డబ్బు చాలా ఉంది తన దగ్గర, అలానే డబ్బు లేని వాడు ధనవంతుడు కాదని చెప్పలేం. మరి ధనవంతుడు ఎప్పుడంటాం మనం? అది వినియోగించుకోవాలి. ఏం ప్రయోజనం? వేల కోట్లు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడంతా ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు అయిపోయినాయి అన్నారు. ఎంత బస్తాలు బస్తాలు డబ్బు బయటపడి పోతుంది మొత్తం. ఇప్పుడు గోతాలు గోతాలు, అసలు హెలికాప్టర్ హెలికాప్టర్లు చూడండి ఎన్ని కోట్ల రూపాయలు వృధా చేసుకుంటున్నారు. ఒక్కొక్క బిల్డింగ్ చూస్తుంటే పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు ఇళ్ళు కట్టుకున్నారు. దాంట్లో ఉండే మనుషులు ఎంతమంది? ఇద్దరు లేక నలుగురే. ఎందుకంత? ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఎంత దుర్వినియోగం చేస్తే మనకు అర్థమవుతుంది. డబ్బు ఉన్నది, కానీ నీలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. నీకన్నా అన్యంగా కాదు వాళ్ళు కూడా, వాళ్ళు మనుషులే, నువ్వు మనుషువే. కనీసం అంత ప్రసాదంగా వాళ్ళకి అందించినట్టుగా ఉంటే వాళ్ళ జీవితం ధన్యం అవుతుంది. ఎవరు ఆలోచన చేస్తున్నారు వాళ్ళు చెప్పండి. ఒకసారి ఆలోచన చేయండి. డబ్బు ఉన్నంత మాత్రం ప్రయోజనం లేదు. డబ్బు ఉండవచ్చు, వేల కోట్లు ఉండవచ్చు, లక్షల కోట్లు ఉండొచ్చు, కానీ ఒకనాడు దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఏ మాత్రం ఒక్క పైసా, ఒక నయా పైసా కూడా మనం ఎమ్మట తీసుకెళ్ళలేము. ఒక మానవతా హృదయం ఉన్నవాడే ఆ పని చేయగలడు. అందరికీ అర్థమవుతుంది నేను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని, కానీ ఆ భావన కలగట్లేదు. ఎప్పుడు కలుగుతుంది? ఈ సమస్తం అంతా కూడా బ్రహ్మస్వరూపమే అని తెలిసినప్పుడు మాత్రమే నీకు అర్థమవుతుంది. నాలో కదిలించే శక్తి ఏదుందో అన్నిట్లో ఉన్నది అదే అని ఒక్కసారి తెలిసినప్పుడే నీకు దాని అర్థమవుతుంది. బలం ఉన్నంత మాత్రాన బలవంతుడు కాదు. రెండు కేజీలు చక్కెర ప్యాకెట్ ఇస్తే ఎత్తలేడు, వాడిని బలవంతుడు అంటావా? జ్ఞానం ఉన్నది తనకన్నా ఉపయోగించుకోవాలి, ఇతరుల కన్నా ఉపయోగపడాలి. నీ దగ్గర చాలా జ్ఞానం ఉన్నది, ఎందుకు ఇంత చేయటం? నేనేమంత గొప్ప విద్వాంసుని కాదే, ఒక సామాన్యమైన వ్యాపారస్తుణ్ణి. గురువు యొక్క ఆ సందేశం వల్ల మార్పు చెంది ఏదో నాకు తెలిసినటువంటి చిన్ని చిన్ని పదాలేయో మాట్లాడుతూ, తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ నాకు సాధన జరుగుతుంది.
ప్రతి క్షణం కూడా భగవంతుడి గురించి చింత ఏర్పడుతుంది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, చక్కగా వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలి అనే తపన ఒకటి ఏర్పడుతుంది మనకి. జ్ఞానం ఉన్నంత మాత్రాన జ్ఞానవంతుడు కాదు. ఎవరైతే తనకున్నటువంటి ఆ మంచి మాటలు కానీ మంచి పదాలతో వాళ్ళ యొక్క హృదయాన్ని అలరింపజేసి భగవంతత్వం వైపు చెప్పగలిగిన వాడు వాడు జ్ఞానవంతుడు. మెదడు అందరికీ ఉన్నది, మరి దాన్ని ఎప్పుడూ వాడాలి. వాడకపోతే ఏమైపోతుంది? తలుపు చూడండి, తలుపు రోజు తీస్తేనే చక్కగా పనిచేస్తుంది. అదే ఒక సంవత్సరం తీయకుండుంటే ఎక్కడ ఎక్కడ బిగుసుకుపోతాయి. అలానే మెదడు ఉంటే ప్రయోజనం లేదు, దాన్ని ఎప్పుడు వాడుతుండాలి. దేనికి వాడాలి? అసలు నేనెవరిని? ఈ ప్రశ్న పడాలి. నేనెవరిని? నేను ఎక్కడి నుంచి వచ్చాను? నేను ఎక్కడికి వెళ్ళాలి? అసలు ఈ బంధాలేంటి? ఎప్పుడు ఆలోచన చేస్తే నీకు అర్థమవుతుంది. ఈ కష్టాలేంటి, ఈ సుఖాలేంటి, ఈ ఎల్లకాలం ఉంటాయా ఉండవా? నేను ఒంటరిగా వచ్చాను, మధ్యలో ఇవన్నీ కూడా ఒక్కొళ్ళు ఒక్కొళ్ళు చేర్చి నాలో కలిశారు, బంధం ఏర్పాటు పెట్టుకున్నాం, ఒకనాడు విడివిడిపోవాలి అని ఎప్పుడైతే అర్థమైందో నీకు ఏమవుతుంది? భగవంతుని యొక్క ఆ వైపు తిరుగుతావు. ఎప్పుడు కూడా ఆలోచనలు కదులుతుంటాయి. జగత్ గురించి ఆలోచన చేయాలి, ఇదే జ్ఞానం. జాయతే గచ్చతి జగత్తని లోపల చెప్పుకున్నాం మనం. జా అంటే పుట్టేది, గత్ అంటే నశించేది. ఈ సృష్టిలో ఏదైనా పుట్టేదే, చివరికి నశించేది. ఏది ఎప్పుడు ఎక్కడా కూడా ఉండదు. ఒకనాడు ప్రళయకాలంలో అది విలీనమైపోవాల్సిందే అని మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉన్నాం. అందరూ మనుషులే. ఏ విధమైన ఆలోచనలు కదలాలి? ఒక ఒక ఆలోచనకు ఒక ఆలోచన సంబంధం లేదు. ఆలో అలా ఆలోచన చేస్తే బుద్ధి కదులుతుంది, అధ్యయనం చేస్తే బుద్ధి వెలుగుతుంది. బాగా అధ్యయనం చేయాలి, అప్పుడే నీకు బుద్ధి వెలుగుతుంది అన్నమాట. తనకు తానే చేయకూడదు. నాకు తెలుసని నీ ఇష్ట ప్రకారం చదవటానికి వీల్లేదు. శాస్త్రం మనకి ప్రమాణం. అధ్యయనం చేసిన తర్వాత ఏమైపోతుంది? కర్మ శుద్ధి అయిపోతుంది. నువ్వే ఏం చేసినా కూడా భగవంతు సమర్పణ జరుగుతుంది. ఉత్సాహంతో ఉపాసన చేయాలి. దానివల్ల ఏమవుతుంది? బుద్ధి శుద్ధిపడి సిద్ధి కలుగుతుంది, అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది.
అంతఃకరణ నైశ్చల్యం జరుగుతుంది. దానివల్ల నీకు మోక్షం వస్తుంది. మోక్షం అంటే ఏంటి? మోహం క్షయించడమే. మోక్షం అంటే ఎక్కడో లేదు, నువ్వే మోక్ష వస్తువి, నీకన్నా అన్యం కాదు. ఎక్కడో ఉన్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అంటే వెతికేది లేదు, నువ్వే దేవుడు అని మనం ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల దాని మీద మనసు పెట్టి ఆ భగవంతుని యందు మనసు లయం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.